ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సర్వే చతుర్నవతితమలహర్యాం ప్రవిశామః. ఇప్పుడు మనం అందరం 94వ లహరిలో ప్రవేశిస్తున్నాం. తత్పురతః భజగోవింద శ్లోకేషు చతుర్థ శ్లోకం అధ్యయనం కరవామహై. యావద్విత్తోపార్జనసక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. లోకంలో ఉండే సహజమైన స్వభావం స్వామి మనకు చెప్తున్నారు. చూడటానికి కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ అది వాస్తవం. ఆలోచించండి, ఆత్మావలోకనం చేసుకోండి. స్వామివారు చెప్పింది వాస్తవమా కాదా ఆలోచించండి. ఎంత అద్భుతమైన శ్లోకం అండి. యావద్విత్తోపార్జన సక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జర దేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. యావద్విత్తోపార్జన సక్తః, ఎంతవరకే నువ్వు ధనం సంపాదించే శక్తి గలవాడు అవుతుంటావో, ఎంతవరకే నీ దగ్గర ధనం ఉంటుందో, యావద్విత్తోపార్జన సక్తః, విత్త ఉపార్జన సక్తః యావత్, యావత్ ఎంతవరకు అయితే విత్త ఉపార్జన సక్తః ధనాన్ని సంపాదించడంలో ఆసక్తి కలిగి సంపాదించే సమర్థత కలిగి ఉంటావో, తావత్ నిజ పరివారో రక్తః, తావత్ నిజ పరివారో రక్తః అంతవరకే నీ పరివారం నీపై ఆసక్తితో ఉంటుంది. పరివారం అంటే కుటుంబం, సేవకులు కానీ కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా వాడిపై ఆసక్తి ఎప్పుడు చూపిస్తారు, ఎంతవరకు చూపిస్తారంటే వాడు ధనం సంపాదించేంతవరకే. అది వ్యాపారం వచ్చు, ఉద్యోగం వచ్చు, ఏదైనా వచ్చు. ధనం సంపాదించే శక్తి లేదు, వృద్ధాప్యం వచ్చేసింది, అశక్తత చోటు చేసుకుంది, చూపులు కనిపించడం లేదు, వినికిడి లేదు, స్పర్శ సరిగ్గా లేదు, అడుగులు తొట్టుబాటు పడుతున్నాయి, శరీరం వణుకుతోంది, శీర్యతే ఇతి శిథిలం, శీర్యతే ఇతి శరీరం శిథిలం అయిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో ఎవరైనా రక్షిస్తారా? నీపై ఆసక్తి చూపిస్తారా? నిజంగా అపేక్ష ఉన్నవాళ్ళు, తల్లిదండ్రులపై అనురాగం ఉన్నవాళ్ళు, వాళ్ళు ధన్యాత్ములు. వాళ్ళందరూ అందరికీ అభినందనీయులు, అభివందనీయులు.
కలి దోషాల వల్ల ఎంతమంది తల్లిదండ్రులు వృద్ధాప్యంలో అవస్థల పాలవుతున్నారో ఈ శ్లోకం మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు స్వామి. యావద్విత్తోపార్జన సక్త తావన్నిజ పరివారో రక్త. నువ్వు ఎంతవరకు అయితే ధనం సంపాదించగలిగే శక్తితో ఉంటావో అంతవరకే నీ పరివారం నీపై ఆసక్తి చూపిస్తుందయ్యా. పశ్చాజ్జీవతి జర్జర దేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. పశ్చాత్ తరువాత జీవతి జర్జర దేహే, జర్జర దేహం జర్జరీభూతం శిథిలమైపోతుంటుంది, కాళ్ళు చేతులు పనిచేయడం లేదు, ఏమి పనిచేయడం లేదు, జర్జరీభూతం అయిపోయింది దేహం. శరీరే జర్జరీభూతే పశ్చాత్ జీవతి, ఆ తర్వాత కూడా జీవించి ఉన్నాడు, ప్రాణాలు ఉన్నాయి, ప్రాణాలు పోవటం లేదు, శరీరం శిథిలమైపోతుంది, ప్రాణాలు మాత్రం అలాగే ఉన్నాయి శరీరంలో. అయినా అప్పుడేమవుతుంది, ఆ పరిస్థితుల్లో కూడా వార్తాం కోపి నపృచ్ఛతి గేహే. ఇక్కడ దేహం, అక్కడ గేహం. దేహం అంటే శరీరం, గేహం అంటే గృహం, గేహం అంటే గృహం. వార్తాం కోపి నపృచ్ఛతి గేహే, గృహంలో ఎవరు నీ క్షేమ సమాచారం అడగరు. ఎక్కడో ఓ మంచం మీద పడుకున్నాడు, ఏదో అందరూ మాట్లాడుకుంటారు, వెళ్ళిపోతారు. ఆ ముసలాయన ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, పరిస్థితి ఏమిటో ఒకసారి వీళ్ళు పలకరిస్తారా? లేదు. కానీ గత వైభవం ఆయన సంపాదించిన దానివల్ల వీళ్ళందరూ బతుకుతున్నారు. కానీ ఇప్పుడు ఎంత అద్భుతమైన దృశ్యం చూడండి, ఆ చిత్రీకరణ చూడండి ఎంత బాగా చేశారు. పశ్చాత్ జీవతి జర్జర దేహే వార్తాం కోపి నపృచ్ఛతి గేహే. కుశలవర్తన ఎవరు అడగరు, అది లోకం పోకడ. యావద్విత్తోపార్జన సక్త తావన్నిజ పరివారో రక్త పశ్చాజ్జీవతి జర్జర దేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. ఇదానీం చతుర్నవతితమ లహరి, 94వ లహరి. ఇందులో శ్రీదేవి యొక్క అమ్మవారి యొక్క విశేషమైనటువంటి భోగ వైభవం. భోగం అంటే ఏమిటి? అమ్మవారి యొక్క అలంకరణ, అమ్మవారి యొక్క విశేషమైన ఆభరణాలు, కిరీటాలు, ఇవన్నీ కూడా అమ్మవారి భోగాలు. అమ్మవారికి వాళ్ళు అలంకరిస్తుంటారు వశిన్యాది వాగ్దేవతలు. అలాగే అమ్మవారికి నైవేద్యాలు చిత్రాన్నం, దధ్యోదనం, హరిద్రాన్నం, అలాగే పాయసం, అపూపాలు, మాషచక్రాలు, మాషచక్రములు గారెలు, ఇవన్నీ కూడా భోగాలు.
అమ్మవారికి నివేదించి వాళ్ళు ప్రసాదంగా స్వీకరిస్తారు. ఆ భోగాలను అమ్మవారికి కదా, వాటి గురించి వివరిస్తున్నారు. కళంక కస్తూరీ రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరైర్మరకత కరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. నిబిడయతి నూనం తవ కృతే. కళంక కస్తూరీ రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరైః మరకత కరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయః నిబిడయతి నూనం తవ కృతే. హే భగవతి జగన్మాత, కళంక చంద్రుడిలో కనిపించే మచ్చ ఉంది, అది లాంఛనం. అది ఎలా ఉంది? కస్తూరీ రజనికర బింబం. కస్తూరి జంతువు, ఒక రకమైన జంతువు ఇంకా దాని యొక్క నాభిలోంచి ఏర్పడే పరిమళ ద్రవ్యం కస్తూరి. రజనికర బింబం, చంద్రుడి బింబం ఆ కస్తూరిలాగా, కస్తూరి నల్లగా ఉంటుంది, అలా ఆ రంగులో ఉంటుంది. జలమయం, కానీ అది ఎలా ఉంటుంది? జలమయం, జలమయమే, చంద్రుడంతా జలమయమే. చంద్రకళ, అవి కళాభి చంద్రకళా స్వరూపమైనటువంటి విశేషమైన కర్పూర, పచ్చకర్పూరం ముక్కలతో ఉంటాయి. పచ్చకర్పూరం యొక్క పరిమళం కనిపిస్తుంటుంది అక్కడ. నిబిడితం లోపల పెట్టారు, పచ్చకర్పూరంతో అలంకరించారు. ఏమిటవి? మరకత కరండం, మరకత కరుణం గరుడ పచ్చలు, గరుడ పచ్చలు, ఆ గరుడ పచ్చలు రత్నాలు, వాటి మధ్యలో ఇవి పెట్టారు, పచ్చకర్పూరం పరుకులు పెట్టారు, కర్పూరైహి వాటి పెట్టారు. అలా మరకతాలంటే పచ్చ అంటాను తెలుగులో, మరకతాలతో అలంకరించారు అమ్మవారి కిరీటాన్ని, అమ్మవారి భుజకీర్తుల్ని. అలాగే అతః ఈ కారణం వల్ల ఇదం ఈ కనిపించే చంద్రబింబం ఉందే, అది ఎలా ఉందంటే రిక్తకుహరం, రిక్తకుహరం శూన్యమైన లోపల భాగం కలిగింది. ఆ మచ్చలో ఏమీ లేదు, అలా కనిపిస్తుంది అంతే. కానీ పచ్చకర్పూరం అవుతుంది, కస్తూరి పచ్చకర్పూరం ఎప్పుడు ఉండవు, ఆవిరైపోతాయి. అలా అంతకుముందు ఉన్నవి ఆవిరైపోయాయి. అలాగే విధి బ్రహ్మదేవుడు భూయ భూయ మాటిమాటికి తవ కృతే నీకోసం నిబిడయతి నింపుతున్నాడు. మళ్ళీ మళ్ళీ కర్పూర పలుకులు వేస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ రత్నాల మధ్య పరిమళ ద్రవ్యాలు వేస్తున్నాడు, కస్తూరి వేస్తున్నాడు బ్రహ్మదేవుడు. నూనం నిశ్చయము, లేకపోతే ఆ సౌభాగ్యం ఉంటుందా? నీ కిరీటం పరిమళభరితంగా ఉంది, నీ భుజకీర్తులు పరిమళభరితంగా ఉన్నాయి, నీకు సమర్పించే నైవేద్యాలు పరిమళభరితంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ బ్రహ్మదేవుడు అప్పటికప్పుడు, అంటే ఆ పచ్చకర్పూరం ఆవిరి వేసిన తర్వాత కొన్ని క్షణాలకు ఆవిరైపోతుంది, పచ్చకర్పూరం తొందరగా ఆవిరైపోతుంది. అలాగే కస్తూరి అది కూడా తొందరగా ఆవిరైపోతుంది. అయినా మళ్ళీ ఆ బ్రహ్మదేవుడు వేస్తున్నట్ట.
ఏమిటి మన కోసం? అది అమ్మవారి యొక్క సౌభాగ్యం. ఓ జగన్మాత, లోకంలో జనులు అజ్ఞానవశంతో చంద్రుడని, కళంకమని, చంద్రకిరణాలని, చంద్రబింబమని అంటుంటారు. కానీ నిజం కాదు. నిజమేమిటో తెలిసిన గరుడపచ్చ మరకతమణులతో నీకు సమర్పించేటటువంటి అద్భుతమైన అలంకారాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడూ శూన్యంగా ఉండవు. కానీ చంద్రుడిలో మచ్చ శూన్యంగా ఉంటుంటుంది. అలాగే నీ ఉపయోగించే కస్తూరి నల్లగా ఉంటుంది, అది చంద్రుడిలో మచ్చ అనుకుంటారు కొంతమంది. కాదు, అది అద్భుతమైన చంద్రకళ్ళతో సాటి కావు. పచ్చకర్పూర పలుకులతో అద్భుతంగా ఉండే నీ యొక్క అద్భుతమైన అలంకార సౌందర్యాలు, అలంకార సౌభాగ్యాలు. అంచేతే బ్రహ్మదేవుడు ఎప్పటికప్పుడు ఆయా వస్తువులు నింపుతూ ఉంటాడు. నీకు పెట్టే నైవేద్యాల్లోనూ, నువ్వు అలంకరించే ఆభరణాల్లోనూ అవి పెడుతుంటాడు బ్రహ్మదేవుడు. అవి మమ్మల్ని అందరినీ కాపాడుతుంటాయి. కళంక కస్తూరీ రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరై మరకత కరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.